నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో 3 గ్రామాలకు సరిహద్దుగా ఉన్నటువంటి చెరువులో సన్నకారు రైతులు వరి సాగు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సంవత్సరానికి ఒక పంట లేకపోతే 2 పంటలు మాత్రమే చేయగలిగే పరిస్థితి ఉంటుంది అక్కడ. వర్షాకాలంలో చెరువు నిండిపోవడంతో వరి సాగు చేయడం అక్కడ కుదరదు. ఇది ఇలా ఉంటే పెన్నా వరదలలో సుమారు 30 మంది సన్నకారు రైతులకు 3 ఫేజ్ కరెంట్ స్తంభాలు కొట్టుకుపోవడంతో 3 సంవత్సరాల నుంచి సరిగా వరి సాగు చేసుకోవడం తీవ్రంగా కష్టతరమవుతుందని ఈరోజు పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసి తమ బాధను వ్యక్తపరిచారు. ప్రకృతి విపత్తుల వల్ల జరిగిన నష్టాలను విద్యుత్ అధికారులే చేయవలసి ఉండగా వారు చేయట్లేదని, 3 సంవత్సరాలుగా తమ గోడును విన్నవించుకుంటున్నా పట్టించుకోవట్లేదని బాధపడ్డారు. ఈరోజు గ్రీవెన్స్లో తమ ఫిర్యాదును విద్యుత్ అధికారులకు అందజేద్దామని వస్తే అక్కడ ఒక్క విద్యుత్ అధికారి కూడా లేకపోవడం రైతులు కంగుతిన్నారు. స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఫోన్ల ద్వారా సంప్రదిస్తే విద్యుత్ అధికారులు రావడం ఇక్కడ విశేషం. వీలైనంత త్వరగా కరెంట్ పోల్స్ వేసి 7 అవర్స్ కరెంట్ ఇస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో రైతులు వెనుతిరిగారు.
ఇంటిమేట్ చేస్తాను, ట్రైనింగ్కి వెళ్ళి ఉన్నారు కాబట్టి ఆయన ఎల్లుండి వస్తారు, బుధవారం వస్తారు సార్ ఈవినింగ్.
సార్ వాళ్ళు వచ్చిన తర్వాత సార్ గురువారం కలవండి, మళ్ళీ మర్చిపోకుండా కుదరకుండా బాబు గురువారం అంటే సార్ని కలిసి ఏడి గారిని కూడా కలవండి.
మీ పేరు మీదే చేస్తున్నారు, మీ పేరు మీదే అంటే మీకు ఫోన్ చేస్తారు దాన్ని క్లోజ్ చేయాలన్నా కానీ. ఒకవేళ క్లోజ్ చేసినా దాంట్లో మీకు కానీ పని కానీ జరగలేదు అనుకుంటే మీకు మళ్ళీ పైనుంచి ఫోన్ కూడా వస్తుంది. మళ్ళీ అంటే మీ అందుకే మీ పేరు కూడా కాబట్టి మీ ఫోన్ నెంబర్కే వస్తుంది. మీరు ఒకసారి ఏఈ గారిని కలిసి అది ఎట్లా అవ్వాలి, మనం ఏంటంటే ఆ ఫోన్లు రీఓపెన్లు వీటికంటే కూడా పని జరిగేదే చూసుకోవాలి. దాన్ని అందరం కలిసి మాట్లాడి ఏదో ఒక రకంగా పని
ఫండ్స్తో కూడుకుంది కాబట్టి.
కానీ సొల్యూషన్ ఉంది.
ఏంది నీ ప్రాబ్లం ఏంది?
కైలు పండించుకోలేకపోతున్నాం సార్. 3 సంవత్సరాలు అయింది. స్తంభాలు పడిపోయి కరెంట్ లేక బాధలు పడుతూ ఉన్నాం సార్ మేము.
ఏం మీ అధికారుల గురించి చెప్పలా?
చెప్తున్నా, వచ్చి చెప్పాము, ఇప్పుడు వచ్చి.
గతంలో ఎవరికి చెప్పలేదా?
ఇంతకుముందు ఊరికి చెప్పలేదా?
చెప్తానే ఉన్నాం, ఎవరు పట్టించుకోలే.
ఎంత ఉంది పొలం నీకు? సీలింగ్ పొలమా?
ఒక అరెకరా ఉంది.
ఏం వేస్తావు దానిలో?
పైరే.
గంగపట్నం తోడాడు సుబ్బయ్య.
గంగపట్నం మీద ఏంది నీ సమస్య ఏంది?
అయ్యా, మాకు సీలింగ్ ఇచ్చారు పొలం. 3 సంవత్సరాల నుంచి కరెంటు లేదు, మాకు ట్రాన్స్ఫారం లేదు, స్తంభాలు పడిపోయినాయి, కరెంట్ ఎత్తలేదు. అవి పంటలా మేము తినలా నాయన.
ఏం పని చేస్తావు నువ్వు?
నేనేం చేసేది
పని ఏం చేస్తావు?
కూలి పనికి పోతున్నా, ఇప్పుడు పాలేకుండా.
గతంలో ఏం చేసేవాడు?
కాటి కాపురం చెప్పలేదా?
కాటి కాపరిగా చేస్తుంది.
ఇప్పుడు కూడా చేస్తున్నావా?
లే.
ఎందుకు చేయట్లేదు ఇప్పుడు?
3 సంవత్సరాలు నడవలేకుండా ఏం చేస్తాను ఆయన?
4 సంవత్సరాల నుంచి ఎల్ల వచ్చినప్పటి నుంచి పైర్లు వేసుకోవడం లేదు సార్. స్తంభాలన్నీ పడిపోయినాయి. కానీ దావ కూడా లేదు సార్. ఇప్పుడు పోయేదానికి కూడాను గుంటలు నిండిపోయి అంతా లెవెల్ అయిపోయింది సార్. పోయేదానికి దావ కూడా లేదు. కానీ ఒక్క కారు వేసుకుంటాం సార్ ఎండాకాలం. ఆ కారు కూడా ఇప్పుడు వేసుకోవడానికి కరెంట్ లేకుండా పోతుంది సార్.
అధికారులకు చెప్పారా?
అది చెప్పాను సార్, పోయి రిక్వెస్ట్ చేశాను సార్.
ఏఈ గారితో అందరితో మాట్లాడాము.
కానీ మనకి పట్టించుకోలేదు సార్ ఎవరు కూడాను.
ఎంత ఉంది పొలమా?
మాకు ఒక అరెకరా ఉంది సార్.
ఏం పండిస్తావా?
వరే సార్, వరి వేసుకుంటాం సార్. ఒక్క కారే సార్ వేసుకునేది. మామూలుగా వర్షాకాలం వస్తే ఈ ఎండాకాలం వేసుకుంటాం సార్. ఏప్రిల్ ఆఖరిలో నార్లు పోసుకుంటాం సార్.
మిగతా సమయంలో ఏం పని చేస్తారు నువ్వా?
మేము వ్యవసాయమే చేసుకుంటాం సార్.
కూలి పనికి పోతావా?
కూలి పనికి పోతుంటాం సార్. నర్సాపురం
రెడీ.
నా పేరు ఉప్పాల శివకుమారు. మేము ఉండేది గంగపట్నం ఏరియా. మాకు గంగపట్నం గ్రామంలో ఒక చెరువులో పొలాలు అందరికీ మా రైతులందరికీ సీలింగ్ పట్టాలు ఉన్నాయి.
సీలింగ్
వాటికి సంబంధించి 3 సంవత్సరాల నుంచి కరెంట్ లేకుండా పంటలు పండించుకునే దానికి చాలా ఇబ్బందులు అవుతున్నాం.
వాళ్ళు వచ్చే స్తంభాలన్నీ
దాన్ని ఎల్లవలు వచ్చి స్తంభాలన్నీ కొట్టుకోపోయినాయి. దానికి సంబంధించి మేము ఇంతవరకు ఫిర్యాదు చేసాము, ఏఈ గారితో వాళ్ళందరితో మాట్లాడాం, కానీ ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు.
కానీ ఇప్పుడు అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఈ ఫామ్ ఇచ్చి మాకు కరెంట్ కావాలని ఏడీఏఈ గారిని కోరుతున్నాం. ఇది
కొత్తగా
ఏ డబ్బులు కట్టమని మీరే కట్టుకొని మీరే లాక్కోండి అని చెప్పారంటే అది ఎంతవరకు నిజం?
చెప్పారంట.
అది నిజమే సార్. ఏఈ గారితో మాట్లాడితే మీరే డబ్బులు కట్టుకొని మీరే చేసుకోవాల్సిందిగా చెప్పారు. అందుకని మేము అధికారుల దృష్టికి తీసుకురావాల్సి వచ్చింది.
శక్తి లేకుండా
మీరు పెట్టుకోగలరా?
మేము చేసుకోలేము సార్.
పెట్టుకునే స్తోమత లేదు సార్. ప్రతి ఒక్కరికి ఎకరా అర ఎకరా ముక్కాలు ఎకరా ఉండేవాళ్ళను.
స్తోమత లేక అరెకరా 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 ఉండేవాళ్ళం సార్.
ఎవరు పెట్టుకునే స్తోమత అంత లేదు.
పెట్టుకునే స్థితి లేదు. కూలి చేసుకునేవాళ్ళం సార్.
ఏదో కొద్దో గొప్పలు అయితే పెట్టుకోగలం. ఈ మరి ఇంత ఇదిగా పెట్టాలంటే మేము పెట్టలేము. ఇది దేనికి దయించి మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఒకరంతా పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంటే స్తంభాలు లాగాల,
స్తంభాలు లాగి ట్రాన్స్ఫారం
స్తంభాలు ట్రాన్స్ఫారం పెట్టించి కొత్తగా
పునరుద్ధరించాలా? అంటే పాత స్తంభాలు, పడిపోయిన పాత స్తంభాలను పునరుద్ధరించాలా?
పెట్టించాల్సిందిగా పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం.
కొత్తగా ట్రాన్స్ఫర్ కొత్తగా.
ట్రాన్స్ఫారం కూడా మాకు ఉండే ట్రాన్స్ఫారం ఓవర్లోడ్ ఎక్కువగా ఉంది. అది కాకుండా మాకు సపరేట్గా మాకు పెట్టి చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఆక్వాకల్చర్లకి వాటికి ఎక్కువగా లోడ్ అయిపోయింది. దాన్ని ఒకరంతా ఊళ్ళో నీళ్ళ మోటార్లు ప్రతి ఒక్కటి దాని మీద లోడ్ అయిపోయింది. అది కాకుండా మాకు సపరేట్గా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.